నాలుగున్నర సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావు గారు నిన్న పోస్టింగ్ తెచ్చుకొని అదే రోజున రిటైర్ అయ్యారు. ఇంతకాలం పాటు పోరాడాడు కాబట్టి, ఆయన చిట్ట చివరికి నైతిక విజయం సాధించాడు కాబట్టి, మళ్ళీ పోస్టింగ్ తెచ్చుకొని రిటైర్మెంట్ తీసుకున్నాడు కాబట్టి సహజంగానే ప్రజల్లో ఆయన పట్ల సానుభూతి, గౌరవం ఏర్పడినాయి. ఇంతకాలం పాటు ఈ హరాస్మెంట్ని, ఈ వేధింపుల్ని తట్టుకొని నిలబడ్డాడు ఆయన. ఎక్కడా కూడా పొరపాటు మాట మాట్లాడలేదు ఇన్ని సంవత్సరాల్లో కూడా. అయితే నిన్న జరిగేటువంటి డెవలప్మెంట్స్లో రెండు విషయాలు మాట్లాడుకోవాలి. నిన్న ఆయనతో పాటు మరొక ఐఏఎస్ అధికారి రిటైర్ అయ్యారు. ఆయన పేరు ధనుంజయ రెడ్డి. ఈ ధనుంజయ రెడ్డి గారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కార్యదర్శి. ఆయన ఆఫీస్లోనే ఉంటారు, సీఎంస్ ఆఫీస్లో ఉంటారు ఆయన. ఆయనకి కుడి భుజమో ఎడమ భుజమో అన్నట్టుగా ఉంటారు ధనుంజయ రెడ్డి గారు. ఈ ధనుంజయ రెడ్డి గారు రిటైర్ అయితే ఎవరికీ తెలియదు అసలు, అలా అయింది. అదే ఏబీ వెంకటేశ్వరరావు గారు రిటైర్మెంట్ అయితే నిన్న అప్పటికప్పుడే ఆర్డర్స్ ఇచ్చారు స్టేషనరీ అండ్ ప్రింటింగ్ కమిషనర్గా. అది గతంలో కూడా అదే పొజిషన్ ఇచ్చారు వీళ్ళు. అక్కడ ఆఫీస్కి వెళ్ళారు. మీరు ఆఫీస్ చూస్తే ఎంత డిలాపిడేటెడ్ కండిషన్లో ఉందో, ఎంత శిథిలావస్థలో ఉందో మీరు ఆ విజువల్స్ ఎక్కడైనా చూస్తే, ఆ ఫోటో చూస్తే అర్థమవుతుంది. అంటే ఎట్లా నడుపుతున్నారు ప్రభుత్వ కార్యాలయాల్ని అనేది ఒకటి ఇక్కడ ఒక పాయింట్. రెండవది, ఆయన వెళ్ళాడు, వెళ్ళగానే ఛార్జ్ తీసుకొని ఆ వెంటనే మళ్ళీ రిటైర్మెంట్. సో రిటైర్మెంట్ సందర్భంగా జనరల్గా ఏంటంటే పెద్ద ఎత్తున అధికారులు వస్తారు, అంటే తోటి సహచరులు అయినటువంటి ఐఏఎస్ అధికారులు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి భయపడి ఆయన ప్రభుత్వం టార్గెట్ చేసింది కాబట్టి ఏబీ వెంకటేశ్వరరావు గారిని రావడానికి భయపడ్డారు. నిజం చెప్పాలి అంటే గత నాలుగున్నర సంవత్సరాల్లో ఐఏఎస్ వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, I IPS వాళ్ళు కూడా ఎవరైతే ఏబీ వెంకటేశ్వరరావు గారి కొలీగ్స్ ఉంటారో, ఆయన డీజీపీ స్థాయి అధికారి అంటే సహజంగా ఆయన కిందనే పనిచేసిన వాళ్ళందరూ, ఇంక్లూడింగ్ సి సిఐడి చీఫ్గా పనిచేసినటువంటి సునీల్ కుమార్ గారు, ఇట్లాంటి వాళ్ళంతా వెంకటేశ్వరరావు గారి దగ్గరే పనిచేశారు. ఇన్ఫ్యాక్ట్ కొంతమంది జోకులు కూడా వేస్తారు, సునీల్ కుమార్ గారికి గురువు గారు అసలు వెంకటేశ్వరరావు గారు అని. ఆ రకమైన అనుబంధం ఉండేది. కొంత లిటరరీ ఇంట్రెస్ట్లు కూడా ఉన్నాయి ఇద్దరికి, సునీల్ కుమార్ గారికి ఉన్నాయి, అలాగే వెంకటేశ్వరరావు గారికి కూడా సాహిత్యం పట్ల ఇతర అంశాల పట్ల చాలా ఆసక్తి ఉంది. ఆ నేపథ్యంలో అట్లా వ్యాఖ్యలు చేసేవాళ్ళు చాలామంది. సో అటువంటి వ్యక్తి ఆయన రిటైర్ అవుతుంటే ఐపీఎస్ వాళ్ళు ఎవ్వరూ రాలేదు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి దర్బారుకి భయపడి, ఆయన ప్రభుత్వానికి భయపడి. ఎందుకంటే వాళ్ళని కూడా టార్గెట్ చేస్తారు కాబట్టి. నాలుగున్నర సంవత్సరాలు అయితే ఒకళ్ళు కూడా ఫోన్లో కూడా మాట్లాడలేదట. ఫోన్లో మాట్లాడినా సరే మనల్ని టార్గెట్ చేస్తారని భయంతో వణికిపోయారు ఐపీఎస్ అధికారులు అందరూ. వాళ్ళలో ఒక్క అధికారి మాత్రమే కొంచెం నిబద్ధతతోటి వ్యవహరించాడు. ఆయన ద్వారకా తిరుమలరావు గారు, ప్రస్తుతం ఆర్టీసీ మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నారు. ఆయన నిన్న కూడా వెళ్ళి, ఎందుకంటే ఆయన బ్యాచ్మేట్, ఇద్దరు nineteen eighty nine I P S batch, A B Venkateswararao గారు, ద్వారకా తిరుమలరావు గారు. గతంలోనే చెప్పాను, యాక్చువల్గా డీజీపీ పదవి రావాల్సిన వ్యక్తుల్లో ద్వారకా తిరుమలరావు గారు ఒకరు, సీనియర్లు. నిజానికి ప్యానల్ పంపిస్తే యూపీఎస్సీకి డీజీపీ పోస్ట్ కోసం అందులో ద్వారకా తిరుమలరావు గారి పేరు, వెంకటేశ్వరరావు గారి పేరు ఉండేది. సరే, వెంకటేశ్వరరావు గారు మొన్నటిదాకా సస్పెన్షన్లో ఉన్నారు. కానీ మొన్న మార్చినప్పుడు కూడా ఎన్నికల సంఘం వాళ్ళు జవహర్ రెడ్డి గారు పంపించిన ప్యానల్లో ద్వారకా తిరుమలరావు గారి పేరు ఉన్నది.
సో ఏదేమైనప్పటికీ ద్వారకా తిరుమలరావు గారు మాత్రం వెళ్ళి నిన్న ఆయన అభినందనలు తెలిపాడు రిటైర్మెంట్ సందర్భంగా. ఇంకా అవి కాకుండా ఇంకా ఒకళ్ళిద్దరు అధికారులు కూడా వెళ్ళారు. బట్ నేను మాట్లాడుతుంది ఐపీఎస్లో ఉన్నటువంటి ఆయన సహచరులు, సీనియర్ అధికారులు, వాళ్ళు ఎవ్వరూ వెళ్ళలేదు. కానీ పెద్ద ఎత్తున నిన్న స్టేషనరీ స్టేషనరీ అండ్ ప్రింటింగ్ ఉద్యోగులు, వాళ్ళతో పాటుగా పబ్లిక్ పబ్లిక్ నుంచి పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. ఎవరెవరో చాలామంది వచ్చి శాలువాలు కప్పి ఆయన సన్మానాలు చేశారు. తర్వాత ఆయన ఆఫీస్ నుంచి బయటికి వెళ్ళినప్పుడు లిటరల్గా ఆయన కొంచెం భారీ కాయుడే, కానీ ఆయన ఎత్తుకొని వెళ్ళి బయట ఆయన కారులో వరకు ఆయన తీసుకెళ్లారు. ఆ గౌరవం దక్కింది దక్కింది ఆయనకి. ఆ గౌరవం దక్కడానికి కారణం ఏంటంటే ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్గా వ్యవహరించాడు. ఇంత పెద్ద ఎత్తున వేధింపులకు గురి చేసినా కూడా ధైర్యంగా నిలబడ్డాడు, ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు. ఇన్ఫ్యాక్ట్ గతంలో మొదటిసారి సస్పెన్షన్ చేసినప్పుడు ఆయన మీద పరోక్షంగా ఒత్తిడి తీసుకొచ్చారట చాలామంది. నువ్వు ఒక్కసారి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి సారీ చెప్పండి ఆయనకి, చెప్తే అప్పుడు జస్ట్ కలవండి, నేను సారీ చెప్పను అన్నట్టు అయినా అంటే లేదు జస్ట్ కలవండి అయితే మీరు ఒకసారి కలిస్తే చాలు అన్నారట. అయినా కలవడానికి ఇష్టపడలా. అధికారికంగా కలవాల్సి ఉంటే కలుస్తాను కానీ నా అంతటి నేనుగా వెళ్ళి కలవను అని చెప్పాడు. సో ఆ రకంగా అన్నిటికీ నిలబడి ఈ ఇబ్బందుల్ని, ఈ వేధింపుల్ని నాలుగున్నర సంవత్సరాల పాటు భరించాడు తన జీవితంలో, తన కెరియర్లో కీలకమైనటువంటి దశలో. అందువల్ల ప్రజల్లో ఆ గౌరవం వచ్చింది. తర్వాత ఈ జరిగిన వ్యవహారం అంతా కూడా, ఈ తమాషా అంతా కూడా చాలా అన్యాయంగా జరిగింది అనేటువంటి అభిప్రాయం కూడా అందరికి కలిగింది. ఈ పరిణామాలన్నీ చూస్తే చిన్న సాకు పెట్టి ఒక చిన్న వంకతోటి ఏ విధంగా వేధించవచ్చు ఒక సీనియర్ ఎంప్లాయీని గవర్నమెంట్లో అనే విషయం కూడా ప్రజలకు తెలిసింది. ఈ కారణాలన్నింటి చేత ఏబి వెంకటేశ్వరరావు గారి పట్ల ఉన్న పెద్ద ఎత్తున వెల్లడైనటువంటి సానుభూతి కానివ్వండి, మద్దతు కానివ్వండి, అది నిన్న కూడా రిఫ్లెక్ట్ అయింది ఆయన రిటైర్మెంట్ సందర్భంగా. అదే టైంలో రిటైర్ అయినటువంటి ధనంజయ రెడ్డి గారు విషయం మాత్రం ఎవరికి తెలియని కూడా తెలియదు. సో ప్రభుత్వంలో ఉన్న, అధికారంలో ఉన్న, అధికారం అంతా మన గుప్పిట్లో ఉన్నా కూడా ప్రజలకు తెలుసు ఏది మంచి ఏది చెడు అని. అదొక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ఈ ధనంజయ రెడ్డి గారిది నేపథ్యం కూడా ఒకసారి చెప్పాలి ఇక్కడ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లయితే అన్ని చోట్ల తన వాళ్ళని పెట్టుకుంటాడో, వాళ్ళ తండ్రి గారైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా అదే పని చేసేవారు. ఈ ధనంజయ రెడ్డి గారు అండమాన్ అండ్ నికోబార్ గవర్నమెంట్లో పనిచేసేవాడండి. ఆయన రాష్ట్రానికి చెందిన వ్యక్తి కాదు, అంటే రాష్ట్ర కేడర్కి చెందిన వ్యక్తి కాదు. అటువంటి వ్యక్తిని అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన తెచ్చుకున్నాడు. ఆయన ఐఏఎస్ కాదు, కానీ రాజశేఖర రెడ్డి గారు డెప్యుటేషన్ మీద ఆయన తెచ్చుకొని ప్రభుత్వంలో అబ్జార్బ్ చేసేసుకొని ఏపీలో అధికారం ఉన్నప్పుడు ఆయనకి ఐఏఎస్ కూడా ఇచ్చాడు. ఆయన ఒరిజినల్గా ఐఏఎస్ కాదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎందుకు వీళ్ళంతా చొక్కాలు చింపుకొని మరీ పనిచేస్తారు. వైఎస్ కోసం కావచ్చు, ఇప్పుడు జగన్ కోసం కావచ్చు. ఎందుకంటే క్యాస్ట్ ఫీలింగ్తోనూ బంధుప్రీతితోనూ తెచ్చుకొని ఇచ్చుకున్న ఇచ్చారు కాబట్టి ఈ పదవులన్నీ అర్హులు కాకపోయినా వాళ్ళకి సహజంగానే ఆ కృతజ్ఞత, ఆ గ్రాటిట్యూడ్ ఉంటాయి.
ఇక చాలామంది అడిగే ప్రశ్న ఏమిటంటే, ఇప్పుడు మరి ఏబీ వెంకటేశ్వరరావు గారి పరిస్థితి ఏమిటి? రేపు కనుక ఒకవేళ ప్రభుత్వం మారితే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏబీ వెంకటేశ్వరరావు గారిని డీజీపీగా నియమించేటువంటి అవకాశం ఉంటుందా? ఎందుకంటే ఆయనకి ఆ అర్హత ఉన్నది కాబట్టి. కానీ నాకు తెలిసినంత మేరకు ఒకసారి రిటైర్ అయిపోయిన తర్వాత, సర్వీస్లో బ్రేక్ వచ్చిన తర్వాత మళ్ళీ డీజీపీగా క్యాడర్ పోస్ట్ని ఇవ్వడానికి వీల్లేదు, అవకాశం ఉండదు. అందులోనూ అపాయింటింగ్ అథారిటీ స్టేట్ గవర్నమెంట్ కాదు, ఐపీఎస్ ఐఏఎస్ అధికారుల అపాయింటింగ్ అథారిటీ కేంద్రం. కానీ కొంతమంది చెప్పేది ఏమిటంటే, కేంద్రం కనుక తలుచుకుంటే ఎక్స్ట్రాడినరీ సర్కమ్స్టాన్సెస్లో కేంద్రం నియమించవచ్చు డీజీపీగా అని చెప్తున్నారు. సో ఆ రకమైన పరిస్థితులు, పరిణామాలు ఏమైనా జరుగుతాయా లేదో తెలీదు. అది అత్యంత అరుదు అట్లా జరగడం. కానీ మామూలు పరిస్థితుల్లో అయితే, సాధారణ పరిస్థితుల్లో మాత్రం మళ్ళీ డీజీపీగా మాత్రం నియామకం కావడం కష్టం ఏబీ వెంకటేశ్వరరావు గారు ఇప్పుడున్న నిబంధనల మేరకు, పరిమితుల మేరకు. అయితే ఒకవేళ ప్రభుత్వం మారితే, కూటమి ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు లేక తెలుగుదేశం పార్టీ ఆయనకి ఏదో ఒక పదవి ఇవ్వకుండా ఉండదు అనేది చాలామంది అభిప్రాయం. ఎందువల్లనంటే తెలుగుదేశం పార్టీ మీద కోపంతోనే జగన్మోహన్ రెడ్డి ఆయన్ని అన్ని ఇబ్బందులకు గురి చేశాడు. ఆ విషయం కూడా అందరికీ తెలుసు కాబట్టి తెలుగుదేశం పార్టీ కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఆయనకి ఏదో ఒక ముఖ్యమైన పదవి ఇస్తారు అనేది చాలామంది అభిప్రాయం. ఇంకా వారం రోజుల్లో ఏ విషయము తేలిపోతుంది.